ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదహారవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అత్యద్భుతమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ రంగాలకి చెందిన వారైనా, ఏ రంగాల్లో పనిచేస్తున్నా, ఏ రంగాల్లో కృషి చేస్తున్నా ఆ రంగాల్లో ఉన్న వారందరికీ కూడా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా పెరుగుతుంది. మీరు ఏ రకాలుగా అయితే మీరు ఆదాయాన్ని సంపాదించాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వడానికి, ఆదాయం బాగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున బ్రహ్మాండంగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి ఖచ్చితంగా కూడా మీకు ఉపశమనం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి ఈ రోజున అత్యద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాల్లో మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన మన్ననలు మీరు అందుకుంటారు. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది, ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి కొత్త కొత్త పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడి ఖచ్చితంగా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళ వల్ల మీరు మంచి లాభం పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున అవకాశాలు కూడా కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు పెరుగుతాయి. కొత్త కొత్త అవకాశాలు మెరుగుపడతాయి. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా మరి అత్యద్భుతమైన ఫలితాన్ని, ఆ అవకాశాలను చేజిక్కించుకుని దాంట్లో విజయం సాధించి మీరు మంచి ఫలితాలను పొందుతారు, మంచి అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులకి తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు రావడానికి, అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఖచ్చితంగా కూడా మీకు అత్యద్భుతమైన లాభాలు రావడంలో మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని మీరు విస్తరించుకోవడానికి, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నం ప్రతిదీ కూడా సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతి ఫలి ప్రతి ఫలితం కూడా, ప్రతి పని కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి అభివృద్ధిని మీకు ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున ఏకాగ్రత బాగా కుదురుతుంది. అలాగే వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. చదువు మీద బాగా శ్రద్ధ కలిగి వాళ్ళు విద్యలో మంచి ఫలితాలను పొందుతారు, మంచి ప్రతిభాపాఠ పురస్కారాలను పొందుతారు. అలాగే విద్యలో బాగా రాణిస్తారు. అలాగే మంచి కాలేజీలో సీట్లు వస్తాయి, మంచి ర్యాంకులు వస్తాయి, మంచి కాలేజీలో సీట్లు వస్తాయి. విద్యా విద్యారంగంలో మీరు బాగా అభివృద్ధి సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఇష్టసిద్ధి కలుగుతుంది. అంటే ఇష్టసిద్ధి అంటే మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో, ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకు అభివృద్ధి పొందాలనుకుంటున్నారో అదంతా కూడా మీకు అనుకూలంగా మారుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు నచ్చిన రంగాల్లో నచ్చినట్టుగా మీరు అభివృద్ధిని సాధించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొత్త కొత్త వ్యక్తులతో కూడా మీకు పరిచయాలు ఏర్పడతాయి. అంటే స్త్రీలు అయితే పురుషులు, పురుషులు అయితే స్త్రీలు, వాళ్ళకు కూడా పరిచయాలు ఏర్పడి మీకు వాళ్ళ వల్ల మీకు లాభం చేకూరుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీకు ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరిగి ఖచ్చితంగా కూడా మరి మీరు దేవతా దర్శనాలు చేసుకుంటారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఈ రోజున మీరు నూతన వస్తువులను కూడా మీరు సేకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని మెచ్చిన వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీకు నచ్చిన వస్తువులు కానీ ఆభరణాలు కానీ మీకు బహుకరించడానికి, దానివల్ల మీరు మానసికంగా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఈ రోజున మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. దానివల్ల ఏంటంటే మీకు మానసికమైన సంతృప్తి ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే గతంలో మీరు మీకు ఎవరన్నా డబ్బు ఇవ్వాలంటే ఆ డబ్బులన్నీ కూడా ఇవాళ వాళ్ళు తీర్చడానికి మీకు మీకు బా ఆ బాకీలు తీర్చేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. కొత్త కొత్త ప్రాజెక్టులు, కొత్త కొత్త కార్యక్రమాలు కూడా ఇవాళ చేపట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఈ రోజున ఏ విధంగా చూసినప్పటికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అనుకూలమైన లాభాలు వీళ్ళకి ఎక్కువగా కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు ఏ పని చేపట్టినా కూడా అది ఖచ్చితంగా సంపూర్ణమైన విజయాన్ని అందిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.